హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మేమైతే ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సాయంత్రం పూట మేమైతే గుడికి వచ్చాము. మా దగ్గర ఉన్న శివాలయానికి అయితే వచ్చాము. ఈరోజు ఇక్కడ కూడా కళ్యాణం జరుగుతుంది, బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కూడా ఎలా అరేంజ్ చేశారు కళ్యాణం కోసం అయితే. ఈ విధంగా అయితే స్టేజీని అయితే అరేంజ్ చేశారు, డెకరేషన్ కూడా చేశారు. బాగుంది ఫ్రెండ్స్ మొత్తం కూడా. గుడి కూడా చూపిస్తాను చూడండి. మన నర్సులను కూడా పెట్టారు చూడండి ఫ్రెండ్స్. ఇది ధ్వజస్తంభం, ఇదేమో బలిపీఠం, ధ్వజస్తంభం ఫ్రెండ్స్ ఇది చూడండి. కార్తీక మాసంలో కూడా బాగా జరిగింది. మేమైతే గుడికి వచ్చాము. అమ్మవారు లోపలికి వెళ్తాను, తీరిస్తారో లేదో మరి. ఇక్కడ ప్రసాదాలు పెడతారు ఫ్రెండ్స్, ప్రసాదాలు పెడతారు. కళ్యాణాని కోసం అయితే ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి, కళ్యాణ విగ్రహాలు ఇవైతే. ఇక్కడ ఆంజనేయ స్వామి. లోపల గుళ్ళోకి పోని అంటే మళ్ళీ నేను ఆల్రెడీ దర్శనం చేసుకొని వచ్చాను, వీడియో కోసం అని లోపలికి వచ్చా, మళ్ళీ పోనివ్వట్లేదు. నంది నందిని చూడండి, నందీశ్వరుడు. ఇది ఉండి లోపల గుళ్ళోకి అయితే రానివ్వట్లేదు. పక్కనే అమ్మవారి గుడి ఉంటది, అమ్మవారి గుడి కూడా వస్తుంది. అమ్మవారి గుడి అయితే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ఠ కూడా జరిగింది మొన్న.
హరీష్ వర్మ నామధేయస్య, మలపు గోత్రోద్భవస్య మాలతి నామధేయస్య ధర్మపత్ని పద్మనామధేయస్య మానస నామధేయస్య
అమ్మవారి గుళ్ళో ధ్వజస్తంభం ఫ్రెండ్స్ ఇది.
ప్రణమామి సదాశివలింగం లేపితలింగం పంకజహార సుశోభిత శివపాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
హాయ్ చెప్పు. సిగ్గుపడుతుంది వేదాంశి.
దేవగణార్చితసేవితలింగం భావై భక్తిభిరేవ చ ప్రణమామి సదాశివలింగం.